వివరాల్లోకి వెళ్తే బడ్జెట్ సమావేశాల్లో భాగంగా కీలక బిల్లు ఈరోజు పార్లమెంట్ ముందుకు వచ్చింది. ప్రస్తుతం అమల్లో ఉన్న దశాబ్దాల నాటి ఆదాయపు పన్ను చట్టం స్థానంలో కొత్త చట్టాన్ని తీసుకొచ్చేందుకు ఉద్దేశించిన ఆదాయపు పన్ను నూతన బిల్లుతో పాటు వక్ఫ్ సవరణ బిల్లుపై జేపీసీ నివేదిక కూడా పార్లమెంట్ ఉభయ సభల్లో ప్రవేశపెట్టారు. ఆదాయపు పన్ను నూతన బిల్లును లోక్సభ సెలెక్ట్ కమిటీకి పంపనుంది. వివరాలు చూద్దాం. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా నూతన ఆదాయపు బిల్లును ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ప్రస్తుతం అమల్లో ఉన్న దశాబ్దాల నాటి ఆదాయపు పన్ను చట్టం స్థానంలో కొత్త చట్టాన్ని తీసుకురానున్నట్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా ప్రకటించిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆదాయపు పన్ను నూతన బిల్లును పార్లమెంటు ముందుకు తెచ్చారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆదాయపు పన్ను నూతన బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టారు. తమ డిమాండ్లను పక్కన పెట్టి IT బిల్లును సభలో ప్రవేశపెట్టడంపై నిరసన వ్యక్తం చేస్తూ విపక్షాలు సభ నుంచి వాకౌట్ చేశాయి. విపక్షాల వాకౌట్ తర్వాత కాసేపటికే లోక్సభను మార్చి 10వ తేదీకి వాయిదా వేస్తున్నట్లు స్పీకర్ ఓం బిర్లా ప్రకటించారు.
माननीय सदस्यगण, आज बजट सत्र के प्रथम चरण का आखिरी दिन है। आप सबके सहयोग से इस सत्र में हमारी प्रोडक्टिविटी लगभग 112% रही है। मुझे आशा है आगे भी आपका इसी तरीके से सहयोग मिलता रहेगा। सभा की कार्रवाई सोमवार दिनांक 10 मार्च को प्रातः 11 बजे तक के लिए स्थगित की जाती है।
1961లో రూపొందించిన ఆదాయపు పన్ను చట్టానికి 66 బడ్జెట్లు ప్రవేశపెట్టిన సందర్భంగా ఎన్నో సవరణలు జరిగాయి. దీంతో IT చట్టం సంక్లిష్టంగా తయారైంది. పన్ను చెల్లింపుదారులకు వ్యయాలు పెరిగాయి. దీంతో ఈ చట్టాన్ని సమీక్షించి సరళతరం చేస్తామని 2024 జులై బడ్జెట్లో ప్రభుత్వం ప్రకటించింది. ఆ మేరకు ఇప్పుడు బిల్లును రూపొందించారు. ఈ చట్టాన్ని సమీక్షించడానికి కేంద్ర ప్రత్యక్ష పన్నుల మండలి ఒక అంతర్గత కమిటీని ఏర్పాటు చేసింది. చట్ట సమీక్షకు 22 ప్రత్యేక సబ్ కమిటీలను ఏర్పాటు చేశారు. మొత్తం మీద కొత్త చట్టం సమీక్ష నిమిత్తం 6,500 సలహాలను ఆదాయ పన్ను విభాగం అందుకుంది. వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుని కొత్త బిల్లు తీసుకొచ్చారు. దీన్ని లోక్సభలో ప్రవేశపెట్టిన నేపథ్యంలో బిల్లును లోక్సభ సెలెక్ట్ కమిటీకి పంపనున్నారు.